వెంకటేశ్వర ఎంటర్ప్రైజెస్ అయిన మేము గత ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ బిజినెస్లో ఉన్నాము. అయితే ఇక్కడ గంగమ్మ దేవుల వీధిలో పదకొండు సంవత్సరాల నుంచి బిజినెస్ చేస్తున్నాము. వాటర్ ప్యూరిఫైయర్లు, ముఖ్యంగా చిమ్నీలు, గ్యాస్ గీజర్లు, ఎలక్ట్రికల్ గీజర్లు మొదలైనవి. మా వద్ద పదివేలు పైన కొన్న ప్రతి ఒక్కరికి ఒక గిఫ్ట్ కూపన్ ద్వారా మూడు ప్రైజులు గెలుచుకునే గెలుచుకునేదానికి అవకాశం కల్పించి ముగ్గురికి బహుమతులు ఇవ్వడం జరిగింది. ఈరోజు దసరా దీపావళికి గాను వాళ్ళ మా సొంత ఆదాయంలోంచే మీకు గిఫ్ట్లు ఇచ్చి వాళ్ళకి ఇచ్చే డిస్కౌంట్ ఇచ్చు ఇచ్చు ఇస్తూ మరియు ఇది అదనంగా మేము ఏర్పాటు చేయడం జరిగింది ఒక సెలబ్రేషన్ లాగా. మీ సహకారం ఇలానే అందిస్తే ఇట్లానే బహుమతులు ఇస్తూ పోతూ ఉంటామని తెలియజేస్తున్నాము.
వెంకటేశ్వర ఎంటర్ప్రైజెస్, గంగమ్మ దేవళం వీధి, పప్పుల బజారు. గత పదకొండేళ్ల నుంచి ఇక్కడ వాటర్ ప్యూరిఫైయర్స్, చిమ్నీలు, గ్యాస్ గీజర్లు, కరెంటు గీజర్లు, బ్యాటరీ ఇన్వర్టర్లు, స్టవ్లు, హబ్లు, షార్ప్నర్లు, సోలార్లు, కంగను, జీరోబి మొదలగు ఏవైనా కానీ మేము పదకొండేళ్ల నుంచి ఇక్కడ వెంకటేశ్వర ఎంటర్ప్రైజెస్లో సేల్స్కి ఎగ్జిక్యూటివ్ మేనేజర్గా నేను కోట బాలకొండారెడ్డి అనే అతను నేను ఇక్కడ వ్యాపారం చేస్తున్నాను. ఇక్కడ కస్టమర్స్కు మేము వినాయక చవితి, దసరా, దీపావళి మూడు పండుగలకు ఉద్దేశించి మా ఓనర్ అయిన వెంకటేశ్వర అగ్గారు వెంకటేశ్వర ప్రసాద్ ఈ అతని సొంత నిధులతో ఒక పదివేల రూపాయలు కొన్న వారికి ఒక కూపన్ రూపంలో కస్టమర్లకు ఈ మూడు పండుగల ఆఫర్ రూపంలో చేసినారు. ఇప్పుడు కస్టమర్స్ ఒక టూ ఫార్టీ ఫైవ్ మెంబర్స్ టోటల్గా ఈ త్రీ మంత్స్కు అయినారు. ఈ అయిన వాళ్ళల్లో మనకు ఫస్ట్ ప్రైజ్ వచ్చి ఎలక్ట్రికల్ బైకు, రెండోది ఫ్రిడ్జ్, మూడోది వాషింగ్ మిషను. వీళ్ళకి ఎటువంటి మేము కంపెనీలో వాళ్ళకి డిస్కౌంట్ ఇస్తూ మళ్ళీ తదుపరి అతను అమౌంట్ డిస్కౌంట్ రూపంలో ఇస్తూ మళ్ళీ సొంతంగా ఆ మూడు ప్రైజులు పెట్టాము. ఇంకా ఎక్కువ తీసుకున్న వాళ్ళకు కెటిల్ కానీ వాటర్ బాటిల్ కానీ ఇట్లా కూడా ఇస్తున్నాం సార్. ఇక్కడ సేల్స్ అండ్ సర్వీసు రెండు మేము ప్రొవైడ్ చేస్తున్నాము. పప్పుల బజారు, వెంకటేశ్వర ఎంటర్ప్రైజెస్, ప్రొద్దుటూరు సార్. ధన్యవాదాలు. Thanks.
నాకు చాలా సంతోషము. నాకు అసలు గమనించలే ఈ బైకు నాకు తగులుతుందని. షాప్ వాళ్ళు నాకు పనుకొని ఉంటే నాకు ఫోన్లు వచ్చి మీద ఫోన్లు చేసి పిలిపించి ఫస్ట్ ప్రైజ్ ఇచ్చినారు. ఈ షాప్ వాళ్ళకు, ఈ కంపెనీ వాళ్ళకు చాలా సంతోషం, చాలా thanks.
ఇక్కడికి వచ్చిన వెంకటేశ్వర ఎంటర్ప్రైజెస్ వినియోగదారులందరికీ వాటర్ ప్యూరిఫైయర్ చిమ్నీ బిజినెస్ చేస్తున్నాము. అయితే చాలా రోజుల నుంచి కస్టమర్లకు ఒక మంచి గిఫ్ట్ ఇద్దాము అనుకున్నాము. ఆ దానిలో భాగంగా ఒక బ్యాటరీ బైకు, ఫ్రిడ్జు, తర్వాత వాషింగ్ మిషన్, ఈ మూడు ప్రైజులు ఇన్నేళ్ళ మా వినియోగదారులకు కృతజ్ఞతతో మేము ఈ డిప్పులను ఏర్పాటు చేయడం జరిగింది. అయితే దీంట్లో ముఖ్యంగా వినియోగదారులకు తెలియజేయడం ఏమనగా, ఒక డిప్పు ఒకరికి మాత్రమే, ఒక ఇంటికి మాత్రమే వర్తిస్తుంది. ఒక ఒకటి తగిలింది అనుకోండి, ఒక పది డిప్పులు ఉన్నాయి ఒకరికి, పదిలో ఒకటి తగిలింది అనుకో, ఇంకా మిగతా దానిలోకి ఎలిజిబుల్ కాదు. కాబట్టి అది మరీ మరీ తెలియజేస్తున్నాము. మీకు ఇచ్చే డిస్కౌంట్ ఇస్తూ ఇది అదనంగా మా తృప్తి కోసం వినియోగదారులకు మేము ఏర్పాటు చేయడం జరిగింది. మధ్యలో ఏదో ఒకటి తిన్నాను, ఒకటి నీకు నచ్చినది. ఒక నిమిషం ఒక నిమిషం.
ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం, అది కూడా చూపించు, కెమెరా చూపించు.
S Ilyas, Arts College road. S S Ilyas, Arts College road.
ఇదే S Ilyas Arts College Road, bill number one eighty one. ఇతను పదమూడు ఎనిమిదిలో కొన్నాడు. వేరే వాళ్ళతో ఎవరో ఒకటి చేద్దాం. ఇప్పుడు రెండో డిప్పు తీయడం జరుగుతుంది.
ఆయన ఆయనకి
నేను చెప్తాలే. కమాలయ్య, ద్వారకా నగర్. బా, ఈయన పదహైదు కొన్నాడండి. నేను కొంటానే పదహైదు లక్ష యాభై వేలకు బిల్లు.
ఇది first prize.
Second prize, third prize winner
Tyagaraja.
Tyagaraja.
Tyagaraja sir.
ఇపో రానా
రా రా విశేషం రమ్మన్.
సార్, రాండి సార్. ఏం అవసరం లేదు కదా సార్?